హలో గైస్, నమస్తే. Welcome to ismartRaviVlogs R S. మనమైతే ఈరోజు హైదరాబాద్లోని రాజేంద్ర నగర్లో ఉన్న ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో అయితే ఉన్నాము. అయితే ఈ ఖరీఫ్ సీజన్కి ఎవరికైతే సీడ్ కావాలో వాళ్ళ కోసం అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి అయితే వీడియో చేస్తున్నా. ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రజెంట్ ఉన్న వెరైటీ ఏంటంటే K N M one six three eight సన్న రకం అయితే ఉంది. ఇక్కడ ప్రజెంట్ అయితే స్టాక్ హండ్రెడ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ రేపైతే ఒక టూ హండ్రెడ్ బ్యాగ్స్ అయితే వస్తాయని చెప్తున్నారు. ఓవరాల్గా ఒక ఇరవై కేజీ, ఇది ఒక్కొక్క బ్యాగ్ ట్వంటీ కేజీస్ బ్యాగ్. ఈ twenty kgs bag thousand sixty rupees, వెయ్యి అరవై రూపాయలు ఒక బ్యాగ్ వచ్చేసి. అయితే ఈ ఈ K N M one six three eight seed maximum ఒక టూ డేస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అంటే ఈరోజు డేటు నైన్టీన్త్ అయితే ట్వంటీ ట్వంటీ ఫస్ట్ రేపు ఎల్లుండి మాత్రం ఒక టూ డేస్ మాత్రమే సీడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే వీడియో లేట్గా రీచ్ అయితే ఇక్కడికైతే డైరెక్ట్గా అయితే రాకండి. ట్వంటీ సెకండ్ తర్వాత అయితే డైరెక్ట్ డైరెక్ట్గా రాకండి. ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ అయితే చేయండి. కామెంట్ నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ సీడ్ ఉందా లేదా అనేది నేను మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చి మీ టైం వేస్ట్. అయితే ఈ యొక్క the K N M one six three eight యొక్క పంటకాలం వచ్చేసి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజులు ఉంటుంది. దాదాపుగా నాలుగు నెలల పది రోజులు ఉంటుంది. అయితే ఈ దిగుబడి వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాలు అయితే ఉంటుంది. నాకు ఈ K N M one six three eight ఉల్లికోడు, అగ్గి తెగులు కొంతవరకు అయితే తట్టుకుంటుందని అయితే చెప్తున్నారు. మ్యాక్సిమం ఒక ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ టూ క్వింటాల్స్ అయితే వస్తున్నాయని చెప్తున్నారు. దిగుబడి అయితే మంచిగానే ఉంది. ఇది సన్న రకం. మళ్ళీ ఎందుకంటే నేను క్లియర్గా చెప్తున్నా, ఇది సన్న రకం, ఇది దొడ్డు రకం అయితే కాదు. ప్రజెంట్ అయితే ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ వెరైటీ మాత్రమే అవైలబుల్గా ఉంది. వేరే వెరైటీ అయితే అవైలబుల్గా లేదు. ఒకవేళ ఏ వెరైటీ ఉన్నా నేను ఖచ్చితంగా మీకు అయితే అప్డేట్ ఇస్తా. మీరు ఫాలో అవుతూ ఉండండి. వీలైనంత ఎక్కువ మంది రైతులకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. చాలా మంది రైతులు అయితే రెగ్యులర్గా దాదాపు ఇక్కడ ఈ ట్వంటీ కేజీస్ బ్యాగ్స్ డెబ్బై నుంచి వంద దాకా సేల్ అయితే అవుతున్నాయి. ఒక టూ డేస్ మాత్రమే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోని ఎక్కువ మందికి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.